శ్రోతలందరికీ నమస్కారం. Old stories by Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. నిన్నటి పొడుపు ప్రశ్న: నిప్పు నన్ను కాల్చలేదు, నీరు నన్ను తడపలేదు, సూర్యునితో వస్తాను, సూర్యునితో వెళ్తాను, ఎవరు నేను? సమాధానం నీడ. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై ఆరవ తేదీన అనగా రేపు తొలి ఏకాదశి వస్తున్నది. ఈ తొలి ఏకాదశికి సంబంధించి కొన్ని ఆధ్యాత్మిక విషయాలను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. ఒక మాసంలో పాడ్యమి నుంచి లెక్కించగా వచ్చే పదకొండో రోజు ఏకాదశి. అమావాస్య తర్వాత వచ్చే తిథిని శుద్ధ ఏకాదశి లేదా శుక్ల ఏకాదశి అంటారు. పౌర్ణమి తర్వాత వచ్చేది బహుళ లేదా కృష్ణ ఏకాదశి. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన తిథి ఏకాదశి అని పెద్దలు చెబుతారు. కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ గురించి కఠోర తపస్సు చేశాడు. బ్రహ్మ సంతోషించి ప్రసన్నుడై ఆ అసురుడికి వరాలిచ్చాడు. అప్పటి నుంచి ఆ రాక్షసుడు దేవతలను మునులను హింసించడం మొదలుపెట్టాడు. దేవతలు ఈ విషయం శ్రీ మహావిష్ణువుతో మొరపెట్టుకున్నారు. విష్ణువు వెయ్యి సంవత్సరాలు మురాసురుడితో యుద్ధం చేసి అలసిపోయి ఓ గుహలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. అప్పుడు ఆయన దేహం నుంచి ఓ కన్య ఉద్భవించి మురాసురుణ్ణి ఎదుర్కొని సంహరించింది. అందుకు సంతోషించిన విష్ణువు ఆ కన్యను ఏదైనా వరం కోరుకోమన్నాడు. అందుకు ఆ కన్య ఏకాదశి తిథి పేరుతో విష్ణుదేవునికి ప్రీతికరంగా ఉండేలా వరమిమ్మని కోరుకుంది. ఆ రోజు నుంచి తొలి ఏకాదశి ఏర్పడిందని పద్మపురాణం చెప్తోంది. శ్రీహరి వరం వల్ల భక్తకోటి అర్చనలు ఆరాధనలు అందుకుంటున్నది ఏకాదశి తిథి. శయన ఏకాదశి. ఏ నెలలో ఏకాదశులైనా పరమ పవిత్రమైనవి. నెలలో రెండు ఏకాదశుల్లోనూ ఉపవాసం చేయటం వల్ల శారీరక మానసిక అనారోగ్యాలన్నీ తొలగిపోతాయని చెబుతారు. దేహం శక్తిమయం, ఉత్సాహభరితము అవుతుంది. ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులకు ప్రత్యేకమైన పేర్లు ఉన్నాయి. అధిక మాసం వచ్చినప్పుడు వీటికి అదనంగా మరో రెండు ఏకాదశులు కలుస్తాయి. తొలి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, భీష్మ ఏకాదశి, లలిత ఏకాదశి, కామిక ఏకాదశి, అజ ఏకాదశి ఇలా వివిధ నామాలతో ఏర్పడిన ఏకాదశుల్లో తొలి ఏకాదశికి అత్యంత ప్రాధాన్యం ఉన్నది. ఆషాఢమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా వర్ణించింది పద్మపురాణం. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం పైన శయనించే శుభ దినం కనుక దీన్ని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఖగోళ పరంగా చూస్తే ఈ రోజు దాకా ఉత్తర దిశగా వాలి కనిపించే సూర్యుడు తొలి ఏకాదశి నుంచి దక్షిణ దిశగా వాలినట్టు కనిపిస్తాడు. దక్షిణాయనంలో వచ్చే మొదటి ఏకాదశి కనుక దీన్ని తొలి ఏకాదశి అని వ్యవహరించారు. ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గల సమయాన్ని చాతుర్మాస్యము అంటారు.
ఈ ఈ ఆషాఢ మాసంలో ప్రజలు చాతుర్మాస్య దీక్షను కూడా చేపడతారు. అసలు చాతుర్మాస్య దీక్ష అంటే ఏమిటి? బ్రహ్మ సమక్షంలో చేసిన పాపం విష్ణు సన్నిధిలో నశిస్తుంది. విష్ణు సన్నిధిలో చేసిన పాపం శివ సన్నిధిలో నశిస్తుంది. శివ శివుని వద్ద చేసిన పాపము గురు సన్నిధిలో నశిస్తుంది. అందుకే మన జాతి గురువుకి పరబ్రహ్మస్థానాన్ని ఇచ్చి గౌరవించింది. ఆచార్య పీఠాలన్నీ గురు ఆరాధనా కార్యక్రమాన్ని నిర్వహించాలని నియమం. యతులకు అత్యంత ప్రధానమైనది గురు పూర్ణిమ. యతులందరూ విధిగా నిర్వర్తించే చాతుర్మాస్య వ్రతం సాధారణంగా గురు పౌర్ణమి నాడే ప్రారంభమవుతుంది. అన్ని వర్ణాల వారు, సువాసినులు, వితంతువులు, సన్యాసులు, సర్వాశ్రమాల వారు చాతుర్మాస్య వ్రతాన్ని తప్పక ఆచరించాలి. చాతుర్మాస్యము అంటే నాలుగు నెలలు ఆచరించాల్సిన వ్రతం. ఈ వ్రతాన్ని ప్రారంభించటానికి అనువైన రోజులు రెండు. మొదటిది తొలి ఏకాదశి తర్వాత వచ్చే ద్వాదశి, రెండోది ఆషాఢ పూర్ణిమ. భాగవతం ప్రథమ స్కందంలో నారద మహర్షి తన పూర్వజన్మ వృత్తాంతాన్ని వ్యాసునికి చెబుతూ ఈ వ్రతాన్ని పేర్కొన్నాడు. నారదుడు అంతకు ముందు జన్మలో దాసీపుత్రునిగా జన్మించాడు. చాతుర్మాస్య వ్రతం చేసే యతులను సేవించడం వల్ల విష్ణుపదం చేరాడు, దేవర్షి కాగలిగాడు. వరాహ పురాణంలో భూదేవి విష్ణుమూర్తిని సంవత్సరంలోని పన్నెండు నెలల్లో నీకు ఇష్టమైనవి ఏవి అని అడిగింది. అప్పుడు విష్ణుమూర్తి ఆషాఢ శుద్ధ దశమి నుంచి కార్తీక శుద్ధ పౌర్ణమి వరకు చాతుర్మాస్యమని ఆ నాలుగు నెలలు తనకు ఇష్టమే అన్నాడు. ఆ రోజుల్లో చేసే దానాలు, వ్రతాలు, జప తపాదులకు సంతృప్తి చెంది త్వరగా ఇష్టఫలప్రాప్తిని ప్రసాదిస్తానని హామీ ఇచ్చాడు విష్ణుమూర్తి. సూర్యుడు కర్కట రాశిలో ఉన్నప్పుడు అంటే సుమారుగా ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి దేవతలకు రాత్రి మొదలవుతుంది. శయన ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి దాకా నాలుగు నెలల్లో చేసే పుణ్యాల వల్ల, వ్రతాల వల్ల బ్రహ్మ హత్యాది దోషాలు సైతం పోతాయని స్కాంద పురాణం చెప్పింది. అంతేకాక అశ్వమేధ యాగ ఫలం కూడా లభిస్తుంది. ఇక పద్మపురాణం చాతుర్మాస్య వ్రత నియమాలు చెప్పింది. ఆషాఢ శుద్ధ ద్వాదశి నుంచి శ్రావణ శుద్ధ ద్వాదశి వరకు కూరగాయలు తినకూడదు. భాద్రపద మాసంలో పెరుగు విడిచిపెట్టాలి. ఆశ్వయుజ మాసంలో పాలు తాగరాదు. కార్తీక మాసంలో రెండు బద్దలుగా ఉన్న వస్తువులు అంటే పెసర, కంది వంటి పప్పు దినుసులు వదిలివేయాలి. ఇలా పదార్థాలను విడిచిపెట్టడం వల్ల కలిగే ఫలితాలు అనంతంగా ఉంటాయి.
వ్రతంలో భాగంగా బెల్లాన్ని వదిలితే మధురంగా మాట్లాడడం వస్తుంది. నూనెలను వదిలితే సత్సంతానం కలుగుతుంది. నేతిని వదిలితే సౌందర్యవంతమైన శరీరం వస్తుంది. సువాసన గల నూనెలు వదిలితే సౌభాగ్య ప్రాప్తి, యోగాభ్యాసం చేస్తే బ్రహ్మపద ప్రాప్తి, మౌనవ్రతం పాటిస్తే సర్వాధికారాలు, దేవాలయాన్ని శుభ్రం చేస్తే వైకుంఠ ప్రాప్తి, తులసి పూజ చేస్తే విష్ణులోక ప్రాప్తి కలుగుతాయని నారదునికి పరమేశ్వరుడు చెప్పాడు. ఇవన్నీ చూస్తుంటే ఆహార నియమాల ద్వారా ఆరోగ్య సూత్రాలు పెద్దలు బోధించారు అని బోధించారు అని అనిపిస్తుంది. చాతుర్మాస్య వ్రతం ప్రాచీన కాలం నుంచి హిందూ దేశంలో మునీశ్వరులు పాటిస్తూ వస్తున్న వ్రతం. చాతుర్మాస్య వ్రతము అంటే నాలుగు నెలల కాలం అనుష్ఠించవలసిన వ్రతం అని చెప్పాం కదా. కొందరు రెండు నెలల కాలమే ఈ వ్రతాన్ని పాటించి అర్ధ చాతుర్మాస్యం అనే పేరుతో చేస్తున్నారు. ఈ వ్రతాచరణకు స్త్రీ పురుష భేదం కానీ జాతి భేదం కానీ లేదు. ఇంతగా ఈ వ్రతాన్ని గురించి మన ఋషులు ఎందుకు నొక్కి చెప్పారు అని క్షణకాలం ఆలోచిస్తే అది వ్రతాచరణ చేసేవారి ఆరోగ్య పరిరక్షణ కోసమేనని బోధపడుతుంది. ఆషాఢం నుంచి నాలుగు నెలలు వర్షాలు బాగా పడుతుంటాయి. నేల బురదమయమవుతుంది. ఇలాంటి తేమ వాతావరణం వ్యాధులను కలిగించే సూక్ష్మ క్రిముల వ్యాప్తికి అనువుగా ఉంటుంది. చాతుర్మాస్య వ్రతంలో పాటించే ఆహార విహారాది నియమాల ద్వారా రోగాల బారిన పడకుండా జాగ్రత్త పడవచ్చు. ఈ చాతుర్మాస్య వ్రతం ఆచరించడం అనేది ఇటీవల కాలంలో వచ్చినది కాదు, యుగ యుగాలుగా ఆచరణలో ఉందని భవిష్య స్కంద పురాణాలలోని కథనాల ద్వారా అవగతమవుతోంది. ఒకప్పుడు ఇప్పటిలాగా కాక నాలుగు నెలల పాటు కొనసాగే ఋతువులు మూడే ఉండేవట. అనంతర కాలంలో రెండేసి నెలల పాటు ఉండే ఆరు ఋతువులుగా అవి మారాయి. తొలినాళ్లలో వర్ష, హేమంత, వసంత అనే మూడు ఋతువులు మాత్రమే ఉండేవి. వర్ష ఋతువుతోనే సంవత్సరము ఆరంభమవుతూ ఉండేది. ఈ కారణం వల్ల సంవత్సరానికి వర్షం అనే పేరు వచ్చింది. సంవత్సరానికి మూడు ఋతువులున్న ఆ కాలములో ఒక్క ఋతువు ప్రారంభంలో ఒక్కొక్క యజ్ఞం చేస్తుండేవారు. ఆషాఢ పూర్ణిమ నుండి వరుణ ప్ర ప్రఘాస యజ్ఞం, కార్తీక పూర్ణిమ నుండి శాకమేధ యజ్ఞము, ఫాల్గుణ పూర్ణిమ నుండి వైశ్య దేవ యజ్ఞము చేస్తుండేవారు. ఆనాటి ఆషాఢములో చేసే యజ్ఞమే అనంతర కాలం నాటికి చాతుర్మాస్య వ్రతంగా మారి ఆచరణలోకి వచ్చిందని పెద్దలు చెబుతుంటారు. చాతుర్మాస్య వ్రతం పాటించేవారు ఆహార నియమాల్లో భాగంగా శ్రావణ మాసంలో ఆకుకూరలను, భాద్రపద మాసంలో పెరుగును ఇందాక చెప్పినట్లుగా పాటించేవారనమాట. వ్రత నియమాలు. ఈ చాతుర్మాస్య వ్రత నియమాలు ఏమిటి? ఈ నాలుగు మాసాలు తాను నివసించే గ్రామం యొక్క ఎల్లలు దాటరాదు. ఈ కాలంలో అరుణోదయ వేళ స్నానం చేయడం అవసరం. వ్రతకాలంలో బ్రహ్మచర్యం, ఒంటిపూట భోజనము, నేలపై నిద్రించడము, అహింస పాటించాలి.
ఇష్టదేవతలకు చెందిన దివ్య మంత్రాన్ని అక్షర లక్షలుగా జపించాలి. ఏదైనా ఒక ఉపనిషత్తును పఠించాలి. భగవద్గీతలోని కొన్ని అధ్యాయాలను కంఠస్థం చేయాలి. యోగ సాధన చేయడం శ్రేయస్కరం. దాన ధర్మాది కార్య కార్యాలు విశేష ఫలాన్నిస్తాయి. ఇదండి తొలి ఏకాదశి గురించి. ఇందులో గనక నేనేమైనా తప్పులు మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.